నమస్తే, నిరంతరం మహాజన పక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక MRPS అధినేత మందకృష్ణ మాదిగ పుట్టినరోజు వేడుకలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. అదేవిధంగా MRPS ఆవిర్భావ వేడుకలు కూడా 31వ ఆవిర్భావ వేడుకలు గ్రామం నుంచి దేశ స్థాయి వరకు ఘనంగా నిర్వహించేందుకు MRPS శ్రేణులు సిద్ధమయ్యారు. ఇప్పటికే కొన్ని గ్రామాల్లో MRPS దిమ్మెలతో పాటు కృష్ణమాదిగ బర్త్డేల సందర్భంగా ప్రత్యేక ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి కొన్ని చోట్ల అన్నదానాలతో పాటు కొన్ని చోట్ల రక్తదానాలను కూడా చేయనున్నారు. ఈ నేపథ్యంలో భారీ ర్యాలీలు, డీజే చప్పుళ్లతో, బాణా సంచా పీడలతో ప్రతి మాదిగపల్లిలో, ప్రతి టౌన్ మధ్యలో కూడా MRPS శ్రేణులు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో ఇప్పటికే MRPS ఇన్ఛార్జీలు, జిల్లా ఇన్ఛార్జీలుగా ఉన్నవారు ఆ జిల్లాల్లోకి వెళ్ళి ప్రతి గ్రామాన్ని చుట్టి నూతన దిమ్మెలను ఏర్పాటు చేయించి ఖచ్చితంగా 7వ తారీఖున జెండా ఎగరవేయాలని, అదేవిధంగా MRPS అధినేత పద్మశ్రీ కృష్ణమాదిగ బర్త్డేను ఘనంగా నిర్వహించాలని గత నెల రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ నేపథ్యంలో నూతన దిమ్మెలతో పాటు నూతన జెండాలను ఆవిష్కరించనున్నారు. కృష్ణమాదిగ బర్త్డేలను కూడా గ్రామ గ్రామాన, వీధి వీధిన ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా పలు చోట్ల ర్యాలీలు, ఫ్లెక్సీలు, కొన్ని చోట్ల రక్తదాన శిబిరాలు కూడా నిర్వహించడం గమనార్హం. ఒక సామాజిక ఉద్యమాల నేతకు ఈ స్థాయిలో జన్మదినం జరపడం మామూలు విషయం కాదు. దేశవ్యాప్తంగా ఉన్న MRPS, MSP, అదేవిధంగా కువైట్లో ఉన్న MRPS శ్రేణులు కూడా కృష్ణమాదిగ బర్త్డే సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు చేయనున్నారు. 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంతో SC వర్గీకరణ రెండు తెలుగు రాష్ట్రాల్లో అమలవుతుండడం, అదేవిధంగా కృష్ణమాదిగ ఉద్యమాలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ ఇచ్చిన నేపథ్యంలో ఈ బర్త్డే, అదేవిధంగా ఆవిర్భావ వేడుకలు ఎంతో ప్రాధాన్యత సంతరించుకోవడంతో పాటు నూతన ఉత్సాహంతో మరికొంతమంది యువ నాయకులు సైతం భారీగా జన్మదిన వేడుకలను నిర్వహించేందుకు సమాయత్తమయ్యారు. ఉద్యోగులు, అదేవిధంగా మహిళలు, యువకులు, అన్ని రంగాల MRPS అనుబంధ సంఘాల అన్ని సంఘాల నాయకులు, VHPS నాయకులు ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమయ్యారు.